Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలనో ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, మీనరాశి వారికి ఈ జులై మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు మీ మనస్సుకు నచ్చినట్టుగా అనుకూలవంతముగా చేసుకుంటారు. అలాగే కొన్ని కొన్ని పనులలో మీరు విజయము సాధించి అనూహ్యముగా మీరు ఇప్పుడు ఉండేటువంటి స్థితి కంటే ఉన్నట్టుండి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అనేటువంటిది జరుగుతుంది.
వృత్తి వ్యాపారాలు ఆశాజనికముగా సాగటం అనేటువంటివి జరుగుతాయి. యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు మీ చేతికి అందుతుంది. వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా మిథున్ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే వహించి దూరమైనటువంటి ఆలోచనలతో కొన్ని చెప్పటం జరుగుతుంది, అవి వినాలి. అలాగే ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు అనేటువంటివి లభిస్తాయి. తప్పకుండా ఇన్నాళ్ల నుంచి ఉద్యోగాలు రాని వాళ్లకు ఒక్కసారి అప్లై చేయండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. దూరపు బంధువుల నుండి శుభకార్యాలకు రమ్మని పిలుపు మీకు రావటము చాలా సంతోషదాయకముగా ఉంటుంది. ఎప్పటి నుంచో పిలవని వాళ్ళు పిలిచారు కనుక మేము వెళ్ళి తీరాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చి తీరుతారుగాక. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు చాలా సంతోషముగా. అలాగే సోదరులతో స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలు అనేటువంటివి జరుగుతాయి. సహజము కదా. మరి ఏదైనా సోదర భావంతో ఉండేటువంటి వాళ్లకు రావాల్సినటువంటి వాటా గురించి ఏదైనా ధర్మబద్ధంగా చేసుకోవటం అనేది జరుగుతుంది. మీకు ఎక్కడా అధర్మము అనేటువంటిది ప్రవర్తించకుండా ధర్మ మార్గములో ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాంట్లో వెళతారు. కొన్ని కొన్ని విషయాలలో నూతన ఒప్పందాలు అనేటువంటివి చేసుకుంటారు. నిరుద్యోగులకు పెద్దల యొక్క అండదండలతో సంతానము, తర్వాత మంచి విద్య ఇవన్నీ కూడా లభ్యమవుతాయి గాక. చాలా విషయాలలో శుభవార్తలు అనేటువంటివి తెలుస్తాయి. విలువైనటువంటి సమాచారము అనేటువంటిది సేకరించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయినా ఏది ఏమైనా మీ అనుకూలాన్ని బట్టి, మీ మనస్సులో ఉన్నటువంటి దాన్ని బట్టి ఎక్కువ శారీరకమైనటువంటి శ్రమ అనేది ఉంటుంది. ఎందుకు? దేహపీడాకారకమైన అయినటువంటి శని ఎప్పుడైతే మీనములో ఉన్నాడో అందువలన యోగం, అందువలన బాగా విపరీతముగా తిరగటం, శరీరాన్ని కష్టపెట్టడం, అలసిపోవటం జరుగుతాయి. కానీ దానికి తగినటువంటి ఫలితాన్ని కూడా మీరు అనుభవిస్తారు. కొత్తగా వివాహము అయినటువంటి పిల్లలు ఉంటారు కదా, సహజము కదా, పెళ్ళిళ్ళు చేసుంటారు, కొత్తగా పెళ్ళి అయి ఉంటుంది, చేసుంటారు. అలాంటి ఆడపిల్లలతో కానీ వియ్యంకులతో కానీ మంచి సంతోషముగా గడపడం లాంటివి జరుగుతాయి. విహారయాత్రలకు వెళ్ళాలి అనేటువంటి భావనతో ఒకటి రెండు చోట్లకు బయలుదేరాలి అని అనుకుంటారు, అనుకొని వెళ్ళొస్తారు.
ఎంత గుంభనముగా ఉండి ఎంత తక్కువగా మాట్లాడి ఇతరులను యొక్క గౌరవముగా ఇతరులను మనం ఎప్పుడైతే చూస్తామో తద్వారా మేలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మీరు మీరు ఏ లగ్నంలో పుట్టారు, మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర పూర్తి వివరాలు చెప్పి దానికి తదనుగుణంగా నడుచుకోండి, మీకు మేలు జరుగుతుంది. పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అను అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. ప్ర పన్నెండు రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి పది గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుగుకొని, కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క పది నిమిషాల పాటు కూర్చొని, పది నిమిషాలు మాత్రమే కూర్చొని ఐదు తమలపాకులు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక నూట ఎనిమిది సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.